హాయ్ అండి, ఎలా ఉన్నారు? Phytotonic వారి వీడియోలోకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం మామిడిలో మొదటి పిచికారీ గురించి తెలుసుకుందాం. పూ మొగ్గలు బయటకు వచ్చే సమయంలో మొదటి పిచికారీ చేయాలి. మొదటి పిచికారీలో ఏ ఏ మందులు వాడాలో ఇక్కడ లిస్ట్ ఇవ్వటం జరిగినది. వీటి గురించి తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి చూడవలసిందిగా కోరుతున్నాము. పురుగు మందులలో మోనోక్రోటోఫాస్ లేదా రోగర్నే ఎందుకు వాడాలి అని చూసినట్లయితే, ఇప్పుడిప్పుడే మొగ్గలు స్టార్ట్ అవుతున్నాయి. చాలామంది రైతులు వచ్చే పూత ఎండిపోతున్నది, దీనికి కారణం పక్షి కన్ను తెగులు లేదా ఇంకేదో తెగులు అని అనుకుంటున్నా. ఇది తెగులు కాదు, పురుగు. దీనినే బ్లాసమ్ మిడ్జ్ అంటారు. పూత వచ్చేటప్పుడు ఈ మిడ్జ్ ఆశించే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. ఈ పురుగు పూమొగ్గ లోపల ఉండి అందులోని కణజాలాన్నంతా తిని ఆ ప్రదేశం ఉబ్బుగా ఏర్పడుతుంది. వీటిని గాల్స్ అంటారు. తరువాత బొరక పెట్టుకొని బయటకు వస్తాయి. ఆ ప్రదేశం అంతా ఎండిపోవడం జరుగుతుంది. మొగ్గ విచ్చిన తర్వాత స్ప్రే చేస్తే లాభం ఉండదు. అప్పటికే పురుగు బయటకు వచ్చేసి ఉంటుంది. మొగ్గ వచ్చేటప్పుడు స్ప్రే చేసినట్లయితే లోపల పురుగు చనిపోవటం జరుగుతుంది. దీనివలన ఫలితం ఉంటుంది. మేము గత పదహైదు సంవత్సరాల నుంచి అనగా రెండు వేల పది నుంచి మిడ్జ్ మీద పరిశోధనలు చేశాము. మా పరిశోధనలు ఏం చెబుతున్నాయంటే, తక్కువ ఖర్చుతో మందు లోపలికి పోయి బాగా పనిచేయాలంటే మోనోక్రోటోఫాస్ లేదా రోగర్ మంచి ఆప్షన్. ఇవి మిడ్జునే కాకుండా తేనె మంచు పురుగు, ఎర్ర చీమలు, ఆకుగూడు పురుగులు మరియు మామిడి చెట్టుకు హాని చేసే ఏ పురుగులు ఉన్నా బాగా కంట్రోల్ చేస్తాయి. దీనితో పాటు పీకిల్ కూడా వాడాలి. పీకిల్ అంటే ఔషధ మొక్కల నుంచి. ఇది నీమాయిల్ కంటే చాలా చాలా చేదుగా ఉండటం వల్ల పురుగులు ఆకులను తినటానికి ఇష్టపడవు. ఎప్పుడు పురుగు మందులే కాకుండా అప్పుడప్పుడు ఇలాంటి మొక్క సంబంధిత కషాయం కూడా వాడటం వలన మొక్కలకు చాలా మంచిది. మామిడిలో తెగులును తగ్గించటానికి పూ మొగ్గలు బయటకు వచ్చినప్పుడు అయితే కార్బండాజిమ్ స్ప్రే చేయాలి. పూ మొగ్గ బయటకు రాలేదు అంటే మ్యాంకోజెబ్ స్ప్రే చేయాలి. మామిడిలో పూత ఒకేసారి రాకుండా దఫాదఫాలుగా వస్తుంది. దీని వలన ఎక్కువసార్లు స్ప్రే చేయాల్సి వస్తుంది. ఇలా ఎక్కువసార్లు స్ప్రే చేయటం వలన ఖర్చు ఎక్కువ అవుతుంది. అందుకని పొటాషియం నైట్రేట్ స్ప్రే చేసినట్లయితే పూ మొగ్గలు ఒకేసారి బయటికి రావటాన్ని ప్రేరేపిస్తుంది. తెగులు మందు మరియు పూతను ప్రభావితం చేసే మందు, ఈ రెండింటి బదులు ఒక్క మందు సరిపోతుంది. అదే డి స్టాప్, అనగా potassium salt of active long chain phosphorus. సింపుల్గా అర్థమయ్యేలా చెప్పాలి అంటే పొటాషియం మరియు భాస్వరం ఆధారిత ప్రోడక్ట్. దీనిని మూడు గ్రాములు లీటర్ నీటికి కలిపి స్ప్రే చేసినట్లయితే తెగులును కంట్రోల్ చేసి పూత బాగా వచ్చేలా ప్రేరేపిస్తుంది. అర్కా మ్యాంగో స్పెషల్ గురించి చెప్పాలంటే భారతీయ ఉద్యాన పరిశోధనా స్థానం ప్రత్యేకంగా మామిడి కోసం సూక్ష్మ పోషకాల మిశ్రమం తయారు చేశారు. దీనిలో జింక్, బోరాన్, ఐరన్, మాంగనీస్ మరియు కాపర్ ఉంటాయి. ప్రత్యేకంగా మామిడి కోసం ఇలాంటి మిశ్రమం మార్కెట్లో లేదు. దీనిని సెంట్రల్ గవర్నమెంట్ వారు తయారు చేశారు. పూత బాగా రావాలి అన్నా, ద్విలింగ పుష్పాలు ఎక్కువగా రావాలి అన్నా, పిందెలు బాగా ఏర్పడాలి అన్నా, పిందె రాలటం తగ్గాలి అన్నా సూక్ష్మ పోషకాలు, అందులో ముఖ్యమైనది బోరాన్. పుప్పొడి బాగా ఏర్పడాలి అంటే బోరాన్ చాలా అవసరం. చివరిగా జిగురు మందు అయిన ఫైటోవెట్ గురించి మాట్లాడుకుందాం. స్ప్రే చేసేటప్పుడు చాలా వరకు మందు గాలిలో కలుస్తుంది. కొద్ది మోతాదులో మాత్రమే చెట్టుకు అందుతుంది. ఆ అందిన మందు ఆకు మీద నిలబడకుండా రాలిపోతుంది. ఈ సిలికా ఫైటోవెట్ వాడటం వల్ల మందు ఆకు నుంచి పడిపోకుండా అతుక్కుంటుంది. ఆకు మొత్తం విస్తరిస్తుంది మరియు మందు లోపలికి చొచ్చుకుపోతుంది. దీనివల్ల స్ప్రే చేసిన ఫలితం దక్కుతుంది. మా వద్ద మొదటి స్ప్రే చేయటానికి కావలసిన Arka mango special, neem oil, పీకిల్, ఫైటోవెట్, జిగురు అట్టలు మరియు డీ స్టాప్ లభించును. కావలసిన వారు వెంటనే సంప్రదించండి. Six three zero two five five two zero three seven. Video నచ్చినట్లయితే లైక్ చేయండి. వేరొకరికి ఉపయోగపడుతుందనుకుంటే షేర్ చేయండి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు. జై.